దయచేసి అందరం కూర్చుందమ్మ మన మధ్యలోనికి హోసన్నా మినిస్ట్రించి అబ్రహం గారు మన మధ్య ఉన్నారు మన యొక్క ఆత్మీయ తల్లి యొక్క వారి యొక్క పరలోక ప్రవేశాన్ని బట్టి బేతెలుగుర వాసులను ఆదరించడానికి బైబిల్ మిషన్ అంతటిని కూడా ఆదరణ పలుకులు తెలియచేయవలసిందిగా వారిని ఆహ్వానించున్నాం దయచేసి కూర్చోండి ఎవరు మాట్లాడద్దు దయచేసి అందరూ మౌనంగా ఉండాలి దయచేసి అందరూ మౌనంగా ఎక్కడ వాళ్ళు అక్కడ మౌనంగా ఉండాలి మన ప్రియులు దైవ సేవకురాలు ప్రమిళమ్మ గారు దేవుని యొక్క పిలుపునందుకొని విశ్రాంతి పొందడాని కోసం దేవుని సన్నిధికి వెళ్ళారు పౌలు గారి తిమోతికి రాసిన పత్రికలు ఇలా అంటారు మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించి వారందరికీ అనుగ్రహించును అని దైవజండు పౌలు గారు చెప్పినట్లు మరి ప్రమిళమ్మ తల్లిగారు ఓ అద్భుతమైన సేవ చేసి నిజంగా ఒక అద్భుతమని చెప్పాలి ఎందుకంటే వారు మన మధ్యలో ఏ విధంగా సేవ చేశారో దానికి మీరందరూ సాక్షులు గొప్ప ప్రార్థన పర్రాలు ఆ తల్లి మోకరించి ఉదయాన్నే మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభిస్తే సాయంకాలం వరకు అలాగే మోకాళ్ళ మీద ఉండేవారు అంతటి గొప్ప ప్రార్థన పర్రాలు అండ్ శ్రేష్టమైన సందేశాన్ని అందించి అనేక మంది ఆత్మలు ప్రభులోనికి వచ్చేటట్లు అనేకులు దేవుల్లో స్థిరపరచబడేటట్లు ఓ అద్భుతమైన సేవను మరి చేయడానికి తల్లిగారికి దేవుడు సహాయం చేశారు వారు గొప్పగా సేవ చేశారు వారి యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నారు వేవేల ప్రజలకు లక్షలాది మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా వారు జీవించి దేవుడు వారిని ప్రేమించి అనుగ్రహించిన కుటుంబాన్ని కూడా మరి అద్భుతంగా నడిపిస్తూ వచ్చారు మరి వారి వారికి ఇచ్చిన ఆయుష్ కాలం అంతటిని పూర్తి చేసుకుని మరి ఓ జీవితాన్ని పొంది దేవుని సన్నిధికి వెళ్ళారు అక్కడ వారు విశ్రాంతి పొందుచున్నారు ఈ సమయంలో మరి ముఖ్యంగా దైవ సేవకులు శామ్యల్ కిరణ్ గారికి ఆ కుటుంబానికి నేను ప్రభు పేరిట ఆదరణ తెలియజేస్తున్నాను బైబిల్ మిషన్లో ఉన్న దైవ సేవకులందరూ కూడా నేను ప్రభు పేరట ఆదరణ తెలియచేస్తున్నాను దైవ మరి సేవలో ఒక బ్యాక్ బోన్ లాగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థన సహకారాన్ని అందిస్తూ దైవజల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఉండేవారు మరి ఈ సృష్టిలో అమ్మలేని లోటును ఎవరూ తీర్చలేరు కానీ సర్వశక్తి కలిగిన దేవుడే ఇక మీదుట మరి దైవ సేవకులకి కుటుంబానికి తోడుగా ఉండి బలపరిచి మరి ఆ తల్లిగారు అద్భుతమైన సేవ చేశారు మరి వారి ఆశయాలని పూర్తి చేస్తూ ఆ దేవుని యొక్క అడుగుజాడులో మరి అన్నయ్య ఆశీర్వాదకరంగా సాగిపోవాలని బైబిల్ మిషన్ పరిచర్య మరింత దీవెనకరంగా మహిమకరంగా సాగిపోవాలని ఆశిస్తూ ఉన్నాను అదేవిధంగా మనందరికీ ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది వాస్తవంగా తల్లి మనకు దూరం అవడం కొంచెం వేదనగా ఉన్నప్పటికీ ఆమె దేవుని సన్నిధిలో ఉన్నారు క్రైస్తవులమైన మన అందరికీ ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది యేసుక్రీస్తు ప్రభులు వారు మహిమతో త్వరగా రాబోతున్నారు ప్రభు వచ్చినప్పుడు ఖచ్చితంగా మరి మృత్యమ మృ అమర్తిను ధరించుకోవలసింది దేవుని వాక్యాలు మనం చూస్తున్న కనుక మర్త్యమైనది అమర్తిత్తును ధరించుకోవాల్సినది అనే లేఖనాలు రాయబడింది గనక మరి మన ప్రియ తల్లి ఆ రోజు మహిమను ధరించుకొని మరి ప్రభు ఎదుట మనం అందరూ నిలబడతామని కూడా లేఖనాలు సెలవిస్తుంది గనక దేవుని మాటలను బట్టి మనం ఒకరినొకరు ధైర్యపరుచుకొని మరి ఒకరినొకరు ఉత్సాహపరచుకొని ఆదరణ పొంది ముందుకు సాగిపోవాలని ప్రేమతో తెలియచేస్తున్నాను నిరీక్షణ లేని ఇతరుల వల్ల మనం దుఃఖపడకూడదు మరి తల్లిగారు ఒక అద్భుతమైన సేవను చేసి మనకు మాదిరి ఉంచి వెళ్ళారు కనుక మరి వారి అడుగుజాడులో మరి సంఘమంతా ముందుకు ఆశీర్వాదకరంగా సాగిపోవాలని తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను దేవుడు మిమ్మల్ని దీవించి ఆదరించుగాక చావు గోతి నుండి నిన్ను లేవనేతి దయను కృపను జీవకీరి నీ శిరసు మీద జీవకీరి मु गेयु नो आकारणमु देव संस्तुति मनसा मन प्रियु